Hi friends, welcome back to Harshajoy YouTube channel. ఈరోజు ఏంటంటే మా అత్తమ్మ మా కోసం అందరి కోసం చికెన్ వండుతుంది. అదే నేను వచ్చిన అని చెప్పేసి అది ఫీల్ అవుతున్నా, మా సుశీ ఊకే చెప్తానని చెప్పేసి నేను వచ్చిన ఈసారి కొంచెం వేరే ఫన్ ఇద్దామని చెప్పేసి వచ్చిన. మా అత్తమ్మ అయితే ఇప్పుడు చికెన్ వండుతుంది. సో ఇప్పుడు చూడలే అయితే దీంట్లో నూనె పోసింది, బాగా బాగా రాకు ఇవ్వంటుంది, ఒక గిల్లు ఉన్నది బాగా రాకు.
ఇగో మా అమ్మ నూనె పోసింది, అవ మస్తు వేడైంది. వీడియో కోసం ఆపడం అవ్వదు. చెప్పు ఏమేమి ఎత్తాను? ఫస్ట్ అదేంటి, ఏం వేసినవే?
బగారాకు పువ్వు లవంగా
ఎన్ని ఉల్లిగడ్డలు ఎత్తాను?
రెండు.
పెద్ద పెద్ద ఉల్లిగడ్డలు రెండు వేసుకోవాలి.
పచ్చిమిర్చి ఎత్తా.
అట్లా చెప్పత్తమ్మా.
ఆ నూనె ఏం నూనె? పచ్చడి ఎత్తాను.
ఆ నూనె పా పాతాలు కనుక్కున్నా. ఆలుగడ్డ ఆలుగడ్డ
పాతాల గంగ. ఫ్రెంచ్ ఫ్రై ఫ్రెంచ్ ఫ్రైస్ వేయించిన నూనె మా ఆయన పొద్దున్న ఫ్రెంచ్ ఫ్రైస్ వేయించిండు మా పిల్లల స్నాక్స్ కోసం. ఆ నూనె అది అందులో వేసినాం.
చూడత్తమ్మా, అత్తమ్మ నవ్వు, స్మైల్, అయ్యో సిగ్గు.
అల్లం పసుపు ఏమున్నాయి?
కిలో చికెన్కి దీన్ని సగం అల్లము, రెండు స్పూన్ల పసుపు, చిన్న స్పూన్తోని పసుపు వేసింది. ఇవి
పచ్చి ధనియాల పొడి,
ఏం పొడి?
పచ్చి ధనియాల పొడి.
పచ్చి ధనియాల పొడి రెండు స్పూన్లు వేసినవే.
ఇట్లా గోలితే మంచిగా ఉంటుంది. ఉడికేటప్పుడు వేసుకుంటారు, ఇప్పుడు వేసుకుంటారు. గోలాలి మంచిగా గోలితే.
రెడీగా ఉంది. ఫస్ట్ ఏం చేస్తుందంటే దీంట్లో ఉల్లిగడ్డలు, అల్లం, పసుపు వేసేసి అయితే మొత్తం అంతా గోలిస్తుంది. ఇప్పుడు వేడి వేడిగా ఇక్కడ ఇగో మంచి చికెన్. ఇప్పుడు ఈ చికెన్ని మా కోసం మా అత్తమ్మ వండుతుంది, చూద్దాం. అత్తమ్మ ఇంకొంచెం నీళ్ళు పోయావా?
ఉడకాలి.
ఎంత ఉడకాలి?
ఐదు నిమిషాలు.
ఐదు నిమిషాలు. అంటే ఐదు అంటే ఇప్పుడు పర్టికులర్ టైం అనేది ఏమైనా ఉంటుందా, లేకపోతే ఏంటి ఉడకాలి అంటే?
అది గోలితే తెలుస్తుంది.
అంటే ముక్కు ఇప్పుడు ముక్క అనేది ఎట్లా తెలుస్తుంది నీకు ఉడికిందని?
వస్తుంది ఎసరు వచ్చినాక అప్పుడు కారం వేస్తాం.
ఎసరు వచ్చిన తర్వాత కారం వేయాలి. చూడడానికి మనం ఏంటిది మళ్ళీ వచ్చి కలుపుకోవాలన్నమాట, లేకపోతే మళ్ళీ ముక్క అడుగంటుకుంటుందంట. అంతే కాదు. మా అత్తకు ఘోరంగా సిగ్గు అసలు చెప్పాలంటే.
నీకు సిగ్గులేదు కదారా?
నాకుంది
ఉందా? ఎంత ఉందిరా?
పన్ను నేను చేయాల్సి వస్తే ఈ కారం అవుతాను. ఎన్ని గంట ఎన్ని గంటలు ఎన్ని స్పూన్లు తింటావా?
అరే నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడు ఎంత కారం తినేటోడివిరా?
ఓ అంత కారం తింటాడు.
ఇప్పుడు
ఏం ఏం లేదు, మొత్తం ఘోరంగా అయిపోతాను. కారం తింటే మొత్తం కళ్ళకి నీళ్ళు వస్తాయి.
అది కార అది ఎక్కువ కారం ఉండదు, అందుకని ఒక గంటడు వేస్తుంది. కిలో ఒక గంటడు. మేము ఇంకా చప్పగా తింటాం, చాలా చప్పగా, ఎక్కువ కారం తినము.
ఉప్పు వేసి కలుపుతాను అన్నమాట.
అది ఉప్పు కలిపిన కారమే.
దాని మీద మళ్ళీ ఉప్పు కలుపుతాను. ఎందుకంటే కారం మా వాళ్ళు కారం ఎక్కువ తినరు. మొత్తం ఏంటిదంటే మొత్తం బాయిలర్ కోళ్ళు మా వాళ్ళు దీని లెక్క. ఇక నేను నన్ను కూడా అట్లనే చేస్తున్నారు రోజు రోజు. ఫస్ట్ కారం ఏంటో నేనైతే
అయ్యో పాపం ఎంత కష్టం.
కారం అంటే కళ్ళకి వెళ్ళి నీళ్ళు వస్తాను. ఇంకో మిర్చి ఫస్ట్ ఫస్ట్ మన అత్తమ్మ గిది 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 హైలైట్. అత్తమ్మ మన డీల్ మాట్లాడుకుందాం. అత్తమ్మ మన మన డీల్ మాట్లాడుకుందాం. ఇప్పుడు కూర వేసేది నువ్వే కాబట్టి నాకు కావాలి లెగ్ పీస్ అయితే అది మంచి. దాన్ని ఫస్ట్ సపరేట్గా దాన్ని సపరేట్గా తీసి అంటే వాసన మొత్తం క్రేజీ ఉంది. చూస్తే తినబుద్ధి అవుతుంది నాకు.
పచ్చి తినరా
పచ్చి నేను తింటా కానీ కూర
అజ్జ ఏం చేస్తావు? పచ్చి తిను.
కూర అయిన తర్వాత తింటా. పచ్చి నేను తింటా. కూర వాసన చూస్తే చాలు చాలా ఏంటది సూపర్గా ఉంది. టమాటాలు పోతుంది దాంట్లోకైనా టమాటాలు ఎన్ని టమాటాలు?
ఒకటి
ఒకటి చాలా. ఒక ఒక టమాటా
అది నేను వేయమంటానని ఎత్తాంది.
ఒక టమాటా అయితే ఎత్తాను. ఎందుకంటే కూర ఏంటిది, కూర దేనికోసం అది చిక్కగా కావడానిక పలసగా కావడానిక ఉంటుంది కదా ఏదో చిక్కగా ఉంటాయంట కొంచెం కూర.
చిక్కగా ఉంటుంది కొంచెం.
కూర పులుసు అనేది కొంచెం చిక్కగా ఉంటాయి. దానికి గోయి టమాటాలు వేస్తాను. ఒక టమాటా వేస్ట్ చేసింది అత్తమ్మ మా అత్తమ్మ పాపం. టమాటా మర్డర్డ్.
నీకు ఎందుకు సిగ్గు అవుతుంది?
ఇప్పుడైతే చూడలే, ఇప్పుడు కోసం టమాటా అయితే ఇప్పుడు దాంట్లో ఎత్తాను.
టమాటాలు వేయాలి
నా మీద పోతాను మొత్తం, దాంట్లో వేసారంతా నా మీద పోతాను. ఏవో టమాటాలు ఎత్తాను ఒక టమాటా.
ఒకటి,
ఆ టమాటా ఎందుకు ఎత్తాను చెప్పు?
కొంచెం టేస్ట్ కోసం.
టేస్ట్.
ఇప్పుడు చూసుకున్నట్టయితే మొత్తం ముక్క అంతా ఉడికి దాంట్లో ఉన్న అంటే గ్రేవీ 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 టైప్ అయిపోయింది. వాటర్ కూడా ఏం పోయలే, మొత్తం దాంట్లో అంతా మొత్తం వాటర్ వాటర్ అయ్యి మొత్తం అయ్యో చెప్పక్కడ.
వాటర్ ఇంకినాక కొన్ని వాటర్ పోసుకుంటే మనకు సరిపోయేంత పులుసు దగ్గరకా ఎట్లా అనేది దాన్ని బట్టి కొంచెం పోసుకోవాలి నీళ్ళు.
నీళ్ళు ఎన్ని నీళ్ళు ఎన్ని నీళ్ళు పోసుకోవాలి ఇప్పుడు?
ఉడికినాక
సపోజ్ అత్తమ్మ, ఇప్పుడు మనందరం ఫ్రై తింటాం.
పులుసు కావాలనుకుంటే పులుసు పెట్టుకో, దగ్గరికి అంటే దగ్గరికి, మామూలుగా కావాలంటే మామూలుగా, ఫ్రై అంటే ఫ్రై, ఎట్లా చేసుకోవాలంటే అట్లా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు మనం ఫ్రై తింటాం. ఇప్పుడు ఇప్పుడు మనం ఆగి తిను. ఇప్పుడు మనం ఫ్రై తింటాం. ఫ్రై మన ఇప్పుడు మనకైతే ఫ్రై తింటాం కదా అందరం అయితే.
ఫ్రై
ఇప్పుడు ఫ్రై తింటాం కాబట్టి ఇప్పుడు దీంట్లో ఎన్ని నీళ్ళు పోస్తావు నువ్వు?
ఫ్రైకి అవుతుంది. ఫ్రై
డైరెక్ట్ అంతే ఇక నీళ్ళు పోయి ఏం పోయవు.
ఏం పోసలేదు.
అలా కోడి మర్డర్ చేసేసాం. గ్లాస్ నీళ్ళు పోతుంది, ఎందుకంటే ఇప్పుడు మమ్మల్ని అందరూ ఎట్లా అంటే కొంచెం గ్రేవీ గ్రేవీ టైప్ అన్నట్టు, మరీ దగ్గర కాకుండా మరీ పులుసు కాకుండా కొంచెం గ్రేవీ టైప్ తింటారు అన్నట్టు మా వాళ్ళు.
ఫ్రై అయితే ఇది మొత్తం ఇంకిపోతుంది, ఫ్రై అవుతుంది. మనం పులుసు కావాలనుకుంటే కొన్ని నీళ్ళు పోసుకోవాలి.
నీళ్ళు పోసుకోవాలట.
బాగా పులుసు కావాలంటే బాగా నీళ్ళు పోసుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు ఇది పులుసు చేస్తారా ఫ్రై చేస్తారా?
మీడియం, ఇటు ఫ్రై కాదు అటు పులుసు కాదు, మామూలుగా అంటే లైక్ గ్రేవీ టైప్ మొత్తం ముక్కకు గ్రేవీ అతుకుంటట్టు చేస్తాను
కొన్ని నీళ్ళు పోసి పులుసు పెడతాను కొంచెం,
లైట్గా. ఇప్పుడైతే మొత్తం ఆ కూర అంతా అయితే ఉడుకుతుంది.
ఎందుకంటే మా ఇంట్లో మంది బాగున్నారు కాబట్టి కొంచెం పులుసు పెడతాను.
మంది ఎక్కడ బాగున్నారు?
మంది బాగున్నారు.
మంది బాగున్నావా? ఐదుగురేమన్నా?
కొంచెం దగ్గరికి అయినాక మసాలా వేసుకొని ధనియాల పొడి మసాలా వేసుకొని బంద్ చేసుకోవాలి. కొత్తిమీర
కొత్తిమీర పుదీనా ఇలాంటి మంచి మంచి హ్యాబిట్స్ ఏం లేవా?
వేయాలంటే అన్ని రకాలు వేసుకోవచ్చు, అన్ని రకాలు వేసుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ టేస్ట్.
మనకే టేస్ట్ మరి మనకి ఈ టేస్ట్, యా ఈ టేస్ట్ అంట.
నీకు తెలియదు.
వేయించిన ధనియాల పొడి,
ఆ ముక్కలు ఏమైనా నాకు తెలుసు.
ఏం తెలుసా? పులుసు పోసి ఇంత కారం చల్లి పసుపు వేసి ఉల్లిగడ్డలు వేసి నీకు ఆటడు కూడా రాదు మరి.
కారం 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 ఉప్పు పసుపు గవే మరి గవి కూడా తెలియదు నీకు మరి. నేను చెప్తే నైట్ నేను నీకు చెప్పినా నీకు ఇప్పుడు తెలిసింది.
ఇక అంత సీన్ లేదు నువ్వు.
బాగుంది, స్మెల్ నైస్. అవి ఇప్పుడైతే సో ఇప్పుడు చూసుకున్నట్టయితే మా అత్తమ్మ ఇది ఏం పొడి అత్తమ్మ? ఇదేం పొడి?
వేయించిన ధనియాల పొడి
ఏంచిన ధనియాల పొడి అట, అట్టి ధనియాల పొడి కాదు, ఏంచిన ధనియాల పొడి. సో ఒక స్పూన్ అయితే వేసింది. కొత్తిమీర ఎత్తాను. కొత్తిమీర ఎందుకు ఎత్తారు అత్తమ్మ కూరలో?
టేస్ట్ కోసం.
టేస్ట్ కోసమా? అంటే స్మెల్ కోసం, అంటే స్మెల్ బాగా వస్తుంది అని చెప్పేసి అంటారు కదా అందరూ. సో స్మెల్ అండ్ టేస్ట్ కోసం అని చెప్పేసి కొత్తిమీర ఎత్తారట కూరలా. కూరలా చికెన్ అవుతుంది, చికెన్ చికెన్.
బంద్ చెయ్యి రావు.
బాగానే నేనే చెప్పేది ఇక్కడ చింపుతాను బట్టలు.
నువ్వు నువ్వా సెట్ చెప్తే పడు కూడా రయ్యా.
అది పెట్టావు, అది ధనియాల పొడి. ఏంటి అది? ఏ పొడి అది? గరం మసాలా.
గరం మసాలా
ఎట్లా దానికి ఫినిష్ కావాలి.
దానికి
ఏ దేనికి అది?
టేస్ట్ చూడు.
కాలుతుంది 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 కాలుతుంది. క్రేజీ ఉంది అసలు టేస్ట్ అయితే. కొంచెం ఉప్పు ఎక్కువ, ఉప్పు పడుతుంది. కారం ఉంది అత్తమ్మా. యో ఉప్పు అయ్యో నేను చెప్తా ఉప్పు నేను చెప్తా.
కారం ఎంత వేసినాంరా మనం?
ఉప్పు మస్తు తక్కువ వేసినా కానీ ఘోరం కారం, కారం ఉంది. లెగ్ పీసు లెగ్ పీసులు
పోయినసారి నువ్వు తిన్నావురా,
లెగ్ పీస్ లాగా.
ఏ ఉప్పు ఎత్తానా
పోయినసారి నువ్వు తిన్నావు,
ఉప్పు పెడతాను
తప్ప ఉందా?
అన్నయ్య మెచ్చు ఆలోచించి అయ్యో మొన్న మొన్న నువ్వు తిన్నావు, ఇవాళ నేను తింటా లెగ్ పీస్.
నువ్వు తిన్నావు మొన్న, మీరు తిన్నా, నేను తినలే. మిర్చి నువ్వు
అయ్యో ఇప్పుడు సమీర్ అయితే
మీరే తినుర్రా లెగ్గులు చేతులు టాస్ వేసుకుందాం.
ఫైనల్ గా ఫైనల్ డిసిషన్ ఏం తెలుసా? లెగ్ పీస్ అందరికంటే చిన్న వాళ్ళు ఎవరో వాళ్ళకే లెగ్ పీస్.
టాస్ టాస్.
నేను నేను నేను
చిటిగ్గాడు
జాయ్ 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 చిన్నోడు, ఇంకా జాయ్
జాయ్
చిటిగ్గానికి లెగ్ పీసు.
చిన్నోడు. నువ్వేమనుకుంటాను?
పడు
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో ఇది మా అత్తమ్మ చికెన్ కూర అయితే అండేసింది, అయిపోయింది.
చూపి.
సో
మామూలు పులుసు దగ్గరికి బాగా పులుసు పెట్టక మామూలు
నేను నేనైతే నేనైతే టేస్ట్ చూసి చెప్తా ఎట్లున్నది అనేది.
అయింది. బంద్ చేస్తాను ఇక.
సో బంద్ చేస్తానంట. ఎప్పుడు అన్నం అన్నం కూడా అయిపోయి అన్నం అయిపోయింది, కూర అయిపోయింది, ఇక తినాలి.
ప్లేట్ రెడీ పెట్టి అయితే
నీకు డైలాగులు లేవు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక మా అత్తమ్మ చికెన్ కూర వండేసింది. నేను టేస్ట్ చేసి చెప్తా ఎట్లున్నా అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టుల్లి ఫస్ట్ థింగ్ కామెంట్ పెట్టుల్లా.
ఏదో అయ్యా
ఇక వండింది ఎట్లుందో సూపరా ఎట్లా కమెంట్ పెట్టు.
Thank you for watching the video. Bye bye. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందరికి వస్తాం. So bye.
Bye. పక్కన తిన్నా పగటి పోయి రెండు ముక్కలు చాలు చాలు చాలు.
చాలా శ్రీకాంత్.
బొక్కలు అన్నావు కదా,
అది ముక్కలేని బొక్కలేని వేసుకునేది
ఆ బొక్కలు వేసుకుంటాను ముక్కలు వేసుకుంటాను ఇందులో కుక్క చుట్టే అలా కొంచెం కొంచెం
ఉల్లిగడ్డలు వచ్చినాయి. టేస్ట్ చేయబోతున్నా, మా వాళ్ళు తింటారు. ఎట్లుంది చూసి టేస్ట్ బాగా ఎట్లా టేస్ట్?
శుభ శుభ
ఇప్పుడు నేను తింటానా? బా మస్తు ఉంది టేస్ట్. సో మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, మాకు కామెంట్ చేయండి ఎట్లుందో ఎట్లుందో. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
గంటను కొట్టండి.
కొడతారు కొడతారు.
ఎట్లుంది శ్రీకాంత్?
టిఫిన్ తినలేరుగా మీరు, డైరెక్ట్ లంచే.
కూర మంచిగా ఉందని గంజి అయిపోయింది, ఈ గిన్నెల అన్నం అయిపోయింది, ఈ గిన్నెల అన్నం అయిపోయింది. మా చిన్నోడు వస్తే వాడికి, పెద్ద కొడుకు వస్తే వాడి కోసం అన్నం ఉంచినాం. కూర అయితే అయిపోయింది. ఒక గిన్నెలు వేస్తుంది, అయిపోయింది. అంత టేస్టీగా ఉందని అర్థం. మీరు కూడా ట్రై చేయండి.